హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు పూత రాలిపోకుండా పువ్వులు ఫ్లవరింగ్ పెద్దగా రావడానికి మంచి రెమెడీ చూపిస్తాను చూడండి. మనము బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక బకెట్లో వేసుకొని మనం కూరగాయలు కట్ చేసిన తర్వాత వాటన్నింటినీ డస్ట్బిన్లో పారేయకుండా ఈ విధంగా ఇందులో కలిపామంటే మంచి లిక్విడ్ తయారవుతుంది. మనకు మొక్కలు కావాల్సిన పోషకాలు అనేవి లిక్విడ్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది అన్నీ కలిపి ఈరోజు వేసామంటే మరుసటి రోజు లేదా మరుసటి రోజు అయినా సరే ఈ విధంగా తీసేసి చెట్లకు పోయడం వల్ల చాలా మంచి పోషకాలు అందుతాయి. పువ్వులు పెద్దగా రావడము, ఫ్రూటింగ్ అంటే మొగ్గ దశలో ఉంటాయి కదా మన కూరగాయలు, ఆకుకూరలు, అలాంటివి రాలిపోకుండా బాగా చెట్టు మీదనే నిలబడడానికి బాగా పనిచేస్తాయండి. చాలామంది వంకాయ పూత రాలిపోతుంది అంటారు కదా, ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది.